అధ్యక్షత వహించినటువంటి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ కడివేటి చంద్రశేఖర్ గారికి, ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులకు, పెద్దలకు, నాకంటే చిన్నవాళ్ళు అయినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మూడో వార్డు ఇన్ఛార్జి, బూత్ కన్వీనర్ అయినటువంటి శ్రీ యాళ్ల రమేష్ నాయుడు గారి జన్మదినం సందర్భంగా ముందుగా వారికి జన్మదిన శుభాకాంక్షలు ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరి తరపు నుంచి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రగతి సేవా సంస్థ తరపున ప్రగతి సేవా సంస్థ కార్యాలయంలో యాభై మంది నిరుపేద కుటుంబాలకు దుప్పట్లు మరియు బిర్యానీ ప్యాకెట్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి యాళ్ల రమేష్ నాయుడు గారి కుమారుడు మోహన్ చౌదరి, వేణు చౌదరి వారి సహాయ సహకారాలతో ఈరోజు ఈ ఏర్పాటు కార్యక్రమం జరుగుతుంది. కావున వాళ్ళ ఇద్దరికి, మోహన్ చౌదరికి, వేణు చౌదరికి ఎప్పుడు మా ఆశీస్సులు నిండుగా ఉంటాయని కోరుకుంటూ ఈ యాళ్ల రమేష్ నాయుడు గారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ముందు ముందు మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని, వ్యాపారంలో బాగా అభివృద్ధి చెంది బాగా ముందుకు పోవాలని వారికి వారి కుటుంబ సభ్యులకి మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.